ఈ రోజు మా ఆయన తన ఫోన్ ఎంత మోగుతున్నా దాని వంక అసలు చూడట్లేదు నేను వెళ్లి లిఫ్ట్ చేశాను ఆయన ఫ్రెండ్ కాల్ చేశాడు ఏంటమ్మా మీ ఆయన ఉన్నారా లేరా ఫోన్ అసలు ఎత్తట్లేదు ఏంటి అన్నాడు ఉన్నారా అన్నయ్య గారు అదే నాకు అర్థం కావట్లేదు ఏంటో ఉండండి అడిగి చెప్తాను అన్నాను ఏమండి ఏమైంది మీకు ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు అదే అది పెద్ద కథ ఉందిలే అన్నాడు చెప్పండి వెళ్ళి వెంట చేయాలి యువకుల ఆదు చేపలు వండాలి లేకపోతే చెడిపోతాయి అన్నాను వాట్సాప్ స్టేటస్ చూసేవాడు ఒక్కసారి చూసి వదిలేస్తాడు కానీ పెట్టిన వాడు మాత్రం ప్రతి నిమిషానికి ఒకసారి చూసుకుంటూ ఉంటాడు అలానే అయింది ఈ రోజు నా పని అన్నాడు మన టూర్ కి మా ఫ్రెండ్స్ తో నేను వెళ్ళిన ఫోటోలు నేను సాయంత్రం స్టేటస్ లో పెట్టి వాట్సాప్ చూస్తూ పకింటిలోకి వెళ్ళిపోయాను నేనే అనుకుంటే ఆవిడ నాకంటే పదాకలు ఎక్కువ జరిగినట్టుంది ఫోన్ లో యూట్యూబ్ చూస్తూ గమనించకుండా నాకు టీ ఇచ్చింది రే ఎలాగో ఇచ్చింది తాగేసి వెళ్లిపోదాం అని తాగుతూ ఉంటే లోపు వాళ్ళ ఆయన కూడా ఫోన్ లో మెసేజ్లు చూస్తూ ఇంట్లోకి వచ్చి సోఫాలో నన్ను చూసి ఆయన ఇల్లు కాదనుకుని నాలుగు ఖర్చుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు నేను కవర్ చేయలేక చచ్చారంటే మీకోసమే వచ్చా వెళ్ళిపోతున్నారే అనగానే ఆయన ఫోన్ ఆఫ్ చేసి వెనక్కి తిరిగి ఇంటిని కింద నుంచి పైకి ఒకసారి చూసి ఆయన కవర్ చేసుకున్నారు బైక్ లో సీట్ ప్యాక్కి మర్చిపోయి తీసుకొద్దామని అన్నాడు అదేదో సినిమాలో చెప్పినట్టు జర్రంటే చచ్చిపోయేవాడిని అన్నట్టు అయింది నా పని అందుకే ఫోన్ జోలికి వెళ్ళలేదు అన్నాడు వీడియో నచ్చితే లైక్ చేయండి